మూర్తి బ్యాక్.
అన్న కొంచెం పైకి
పైకి పైకి అన్న, పైకి పైకి పైన ఫోటో వస్తుంది, ఫోటో తీయండి. ఫోటో కోసమే అందరు ఫోటో చూస్తే కదా మొత్తం ఎమ్మెల్యే మొత్తం ఉంటే పైకి వస్తుంది.
కిందికి వద్దా?
ఆ, మీరు అందరూ అక్కడ ఉండి చూడండి వ్యూ మొత్తం.
మేఘనా
సీనన్న కొద్దిగా పైకి వచ్చేసాయి.
అతిథులకు మంచి భోజనం పెడతారు.
వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి, ఇంకా వెనక్కి రండి, వెనక్కి రండి.
అన్న కొంచెం వెనక్కి వెనక్కి వెనక్కి.
ఎంపీ గారు
Sir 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 sir
ఈరోజు దేవరకద్ర నియోజకవర్గానికి
బిగ్ టీవీ కిందికనండి.
టూ టూరిజం స్టడీ టూర్లో భాగంగా పెద్దలు గౌరవ ఎక్సైజ్ శాఖ మంత్రులు జూపల్లి కృష్ణారావు గారు, అదేవిధంగా tour excise and tourism minister గౌరవ జూపల్లి కృష్ణారావు గారు, అదేవిధంగా నాగర్ కర్నూల్ పార్లమెంట్ సభ్యులు మల్లు రవి గారు, ఏఐసిసి ప్రత్యేక ఆహ్వానితులు చాలా వంశీచంద్ రెడ్డి గారు, ఏఐసిసి కార్యదర్శి సంపత్ కుమార్ గారు, జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు ఇక్కడ మొదటగా ఉదయం కురుముడి స్వామి టెంపుల్ని దర్శించుకొని అక్కడ
భిక్ష భిక్ష కింద భిక్ష.
బిగ్ టీవీ బిగ్ టీవీ కిందికి పెట్టు.
ఏకో టూరిజంకు సంబంధించి టెంపుల్ దగ్గర ఏమేమి మనం టూరిజం పరంగా డెవలప్ చేయొచ్చు, అదేవిధంగా సరళసాగర్ ప్రాజెక్టు రావడం యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే సరళసాగర్ అనేది ఏసియాలోనే అప్పట్లో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఒక సాంకేతిక పరంగా ఒక విప్లవాత్మకమైన ప్రాజెక్టు ఇక్కడ నిర్మించడం జరిగింది. ఆ ప్రాజెక్టును సందర్శించి అక్కడ కూడా ఈ సరళసాగర్ ప్రాజెక్టు దగ్గర కూడా ఎలాంటి టూరిజం అంటే డెవలప్మెంట్, టూరిజం పరంగా ఏ విధంగా డెవలప్ చేయొచ్చు, టూరిస్టులను ఏ విధంగా ఆకర్షించి ఆకర్షించడానికి మనం ఏమేం చేస్తే బాగుంటుందనే విషయాల మీద ఇక్కడ స్టడీ చేయడానికి రావడం జరిగింది. దీని తర్వాత నెక్స్ట్ కోయిల్ సాగర్ ప్రాజెక్టు కూడా పోవడం జరుగుతుంది. అక్కడ కూడా టూరిజం పరంగా గౌరవ మంత్రి గారు ఆధ్వర్యంలో అక్కడ కూడా విజిట్ చేసి అక్కడ మనం టూరిజం పరంగా ఏం చేయొచ్చు, మనం అంటే టూరిస్టులందరూ కూడా ఇన్ని ప్రాంతాలు అంటే ఇంత ప్రాముఖ్యత గల ప్రాంతాలు మన దగ్గర ఉన్నా కూడా గత ప్రభుత్వం నెగ్లెక్ట్ చేయడం వల్ల ఇక్కడ టూరిస్టులు రాకపోవడం వల్ల ఇబ్బందులు, ఎక్కడో పోయి దూర ప్రాంతాలకు పోయే పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. కాబట్టి మన ప్రాంతంలో ఇంత ప్రాముఖ్యత గల ప్రాజెక్టులు పెట్టుకొని మన ప్రాంతంలో టూరిజం డెవలప్ చేస్తే బాగుంటుందనే ఆలోచనతోన గౌరవ ముఖ్యమంత్రి గారి, గౌరవ మంత్రి గారి నాయకత్వంలో ఇక్కడికి రావడం జరిగింది. సో ఇప్పుడు మంత్రి గారు కూడా ఈ విషయం గురించి మాట్లాడతారు పూర్తి స్పష్టంగా. అంటే ఇక్కడ ఈ మూడు ప్లేసులు విజిట్ చేసినాక కోయిల్ సార్లో కూడా మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మంత్రి గారు దాని మీద మాట్లాడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.